విశ్వాసమునకు వ్యతిరేకము భయము. నువ్వు దేవుని గురించిన వాక్యం విన్నప్పుడు నీలో విశ్వాసం కలిగింది. అదే లోక సంబంధమైన మాటలు వింటే నీకు భయం కూడా కలగచ్చు. అందుకనే ప్రభు చెప్పారు, మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి. మరి ఏం వింటే మనకు విశ్వాసం కలుగుతుంది అంటే, దేవుడు గురించిన మాట నీలో ఉన్న భయాన్ని కూడా సమాధి చేసి నీలో ధైర్యాన్ని కూడా పుట్టించగలదు. దేవుని గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రాలు చెబుతాం. కాబట్టి అన్ని మాటలు వినకండి. ఏది నిన్ను విశ్వాసంలో బలపరచగలదో ఆ మాట శ్రద్ధగా వినండి. చెప్పుడు మాటలు, అక్కడ ఎలా జరిగింది తెలుసా నీకు విషయం, ఇక్కడ ఎలా జరిగింది తెలుసా నీకు విషయం, ఆ ఇంట్లో ఎలా జరిగింది తెలుసా నీకు విషయం అని అన్నప్పుడు చెవులు నెక్కబరుచుకు మనం వింటాం. కొన్ని మాటలు నీ విశ్వాసమును కూడా బలహీనపరచవచ్చు. ఒక మనిషికి భయము ఎలా పుడుతుందంటేనండి, దీన్ని నేను సాధించలేను. పిల్లలైతే స్కూల్లో మ్యాథ్స్ పెద్ద సమస్యగా వారి ముందు కనిపిస్తుంది. ఏదో ఒక సబ్జెక్టు, ఆ సబ్జెక్ట్ నేను చదవలేను అనుకున్నప్పుడు భయం పడుద్ది ఎగ్జామ్ వచ్చినప్పుడు. మనం కూడా అంతే, మనకున్న ఆత్మ సంబంధమైన పోరాటము దీన్ని నేను జయించలేను అన్నప్పుడే మన ముందున్న సమస్య ఎలా పెట్టుకున్నావు దాన్ని అంటే చాలా బలమైన దానిగా పెట్టేసుకున్నావు. దీన్ని నేను సాధించలేను, I can't overcome it. ఉదాహరణకి ఎదురుగా ఎర్ర సముద్రం ఉంది, వెనుక శత్రువు ఉన్నారు. ఇప్పుడు ఎటు వెళ్ళాలో తెలియట్లేదు. ఆ సమస్యలో ఉండగా వారు ఏమంటున్నారంటే, మేము చావడానికి ఐగుప్తులో సమాధులు లేవా, మమ్మల్ని ఎందుకు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ చంపుతారా అని వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. దేవునికి వ్యతిరేకమైన మాటలు వస్తుంటుండగా మోషే ఏమని మాట్లాడుతున్నారు అక్కడ? నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనం చదువుకుందాం. భయపడకుడి, యెహోవా నేడు మీకు కలుగుచే రక్షణను మీరు చూచి ఓరక నిలుచుండి చూడండి. మీ ఎదుర్కొన్నది ఎటువంటి సమస్య అయినా, అది వ్యాధి అయినా, అది ఆత్మీయ జీవితంలో ఎదురాడుతున్న పోరాటమైనా, సాతాను చేస్తున్న క్రియలైనా దేనికి భయపడవద్దు. ఎందుకంటే నీ రోగము కంటే కూడా, నీ సమస్య కంటే కూడా, నీ ఆర్థిక పరమైన ఇబ్బందులు అంటే అన్నిటికంటే కూడా నీ లోపల ఉన్న దేవుడు లోకంలో ఉన్న వాని కంటే గొప్పవాడు. ఈ మాట వారికి ధైర్యాన్ని పుట్టించింది. ధైర్యంతోనే ఎదురుగున్న ఎర్ర సముద్రం దేవుడు పాయలు చేయగానే దాని ముందు దేవుడు వారిని నడిపించారు.